Hi Y T family, welcome to Chinni Shekhar Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా స్పెషల్ ఏంటో తెలుసా? కోడిగుడ్డు ములక్కాయ కర్రీ. ప్రాసెస్ ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే టమాటాలని ఉల్లిపాయలని శుభ్రంగా కడుక్కొని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ములక్కాయలను కూడా పొట్టు తీసేసుకుని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లను ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని కోడిగుడ్లు పెట్టుకొని అందులో సాల్ట్ వేసుకొని అయితే ఉడకనివ్వాలి. కోడిగుడ్లు మంచివా కాదా అని తెలియటానికైతే మొన్న అంగన్వాడీలో అయితే స్ట్రైక్ చేస్తున్నారు కదా, చాలా రోజులు బట్టి అయితే కోడిగుడ్లు అవి ఇవ్వటానికైతే రమ్మనలేదు. మొన్న మమ్మల్ని అయితే కోడిగుడ్లు ఇవ్వటానికి పిలిచారు. అప్పుడు కోడిగుడ్లు అవి మంచివా కాదా అని తెలియటానికి ఒక గిన్నెలో అయితే నీళ్ళు పోసి కోడిగుడ్లను వేశారు. మునిగినవి మంచివని, తేలినవి అయితే పాడైపోయినాయి అని చెప్పారు. మీరు కూడా అలా చూసుకోండి మంచివా కాదా అని చెప్పి. ఇప్పుడు ఉడికిన కోడిగుడ్లను పొట్టు తీసేసి బారుగా అయితే నాలుగు ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్లు ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు అవి పేలకుండా అయితే ఉంటాయి. ఈ కర్రీలోకి కోడిగుడ్లను ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఉడకపెట్టుకున్న కోడిగుడ్లనైనా వేసుకొని చేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం. ఇప్పుడు కోడిగుడ్లను ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనం ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి తీసేయాలి. అందులోనే ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉల్లిపాయలను అయితే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలను అయితే అందులో వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే టమాటాలు మగ్గేంత వరకు ఉడకనివ్వాలి. ఇందులోనే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ములక్కాయలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్టు, తగినంత కారం వేసుకొని ఇందులో మనకి కావలసినన్ని తగినన్ని వాటర్ అయితే పోసుకొని అయితే మూత పెట్టుకొని కర్రీని అయితే ఉడకనివ్వాలి. ములక్కాయ తినటం చాలా మంచిది, ములక్కాయ కానీ మునగాకు కానీ. ఎందుకంటే ములక్కాయలో మునగాకులో న్యూట్రిషనల్ వాల్యూస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అందుకే కరోనా టైంలో అయితే మునగాకు తిని చాలామంది అయితే కోలుకున్నారని నేను చూశాను. మా ఊళ్ళో అయితే చాలామంది మునగాకు అయితే తిని తినడం వల్ల మేము చాలా మంచిగా ఉందని చెప్పారు.
ఇలా మునగాకు ములక్కాయ తినడం అయితే చాలా మంచిది. వారానికి ఒకసారైనా తింటే మంచిది. ఇప్పుడు కూర మంచిగా ఉడికింది దగ్గరికి వస్తుంది అన్నప్పుడు ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, అప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం అయితే గార్నిష్కి కొత్తిమీర అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ చాలా సింపుల్, టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ స్టైల్లో ఎప్పుడైనా చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. బాయ్.